సామి తోడు భూమి తోడు పనికి మాలినోడు విడు పండు బోతులోడు కొంప ముంచుతుండు సన్నాసి మొగడు.
చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఈ రోజు ఒకరినొకరు ప్రపోజ్ చేసుకుంటారు.
ఎన్ని జన్మలకైనా నువ్వే నా హస్బెండ్గా రావాలని కోరుకుంటున్నా.
డ్రైవింగ్ లవర్ అనమాట. ప్రతి వీడియోలో వాళ్ళ ఆటో పక్క ఉంటుంది, వాళ్ళ వైఫ్ ఉన్నా లేకపోయినా కూడా.
నిండు పున్నమి వేల ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన శ్రీమల్లి.
మాకు ఆటోలు ఎక్కాలి, షాపింగ్ పోయి రావాలి, డెక్కు ఉండాలి.
అట్లా కాదు, కొంచెం సాంగ్స్ పెట్టి సౌండ్ ఎక్కువ పెడితే ఎట్లా వస్తుంది, డీజే
<laughs>
స్టైల్ చూసి ఆటో దయ్యా నా ఆటో దయ్యా.
ఎప్పుడన్నా బాసం తోంపించినావా, బట్టలు ఉతికిపించినావా, ఇల్లు ఉతికిపించినావా?
అని సానుకూడే తాకిలకి నాకు సిగ్గేందుకు నా
అన్ని చేస్తాడు.
Mustafa Mustafa don't worry Mustafa.
మంచి పయ్యే.
చాలా
అంటే నేను ఆటో కిరాయిలు కొట్టేది, అటు సైడ్ తీసుకొచ్చేది కాబట్టి కొత్త పోతే ఆరం కొడితే బయటకు వచ్చిపోయేది.
మాట్లాడుకోవడాలి ఓన్లీ.
అప్పుడు నీ చూపులే అంటే కానీ
చూపులే నా ఊపిరి.
ఓకే, నువ్వు ఒక పాట పాడినావు కదా, అది ఎలుక గురించి.
నా బర్త్డే రోజు అక్క రీసెంట్ 19
బర్త్డేకి నీ గిఫ్ట్ ఎలుక పాట.
ఎలుకమ్మ ఓ ఎలుకమ్మ ఒక్కసారన్నా బోన్ల వాడమ్మ, నీకోసమే మేము ఎదురు చూస్తున్నాము, టమాటా పెట్టి.
సినుకమ్మ వాన సినుకమ్మ.
అంతాక్షరి పెడితే ఎట్లుంటుందని ఒక థాట్ వచ్చిందనమాట వీళ్ళు ఎలకమ్మ పాట నేను విన్న తర్వాత.
కొడుకు కొడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండగా పాసిపోయిన రొట్టెలకు పోతీవా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదానోయి. ఓ పిల్లగా వెంకటేష్ చూడక పోతున్నావో కానక పోతుంటావో.
పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఆట నాకు తెచ్చినే పిల్ల నా గంగా, తినమని చేతికిచ్చిందే పిల్ల నా గంగా.
నా మీద మనసు లేపోతే పిల్ల ఓ గంగా, అడగుల్ల మందు వస్తానే పిల్ల.
రంగు రంగులింటి కాడ రాయి చెట్టు పొలం కాడ మొన్నగొన్న పట్టు చీర 10 ఒక్కలాయరో.
లల్లా ఎంకటి నా యందు పాపం లేదురా జోగులల్లా ఎంకటి.
ఆటో వాణ్ణి నేను నన్నాగం చేయకే జాను, డ్రైవరుగానే నేను గాడి తప్పితే ఏమైపోను.
డ్రైవరుగానే నేను గాడి తప్పితే ఏమైపోను.
Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. డ్రైవింగ్ లవర్ అనమాట. ప్రతి వీడియోలో వాళ్ళ ఆటో పక్క ఉంటుంది, వాళ్ళ వైఫ్ ఉన్నా లేకపోయినా కూడా. సో ఈరోజు వాళ్ళు మన ముందు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హలో అండి.
హలో,
నా పేరు రామేశ్వరి అక్క.
రామేశ్వరి. ఓకే, రామేశ్వరి raju jogu, ఇప్పుడు జోగు రామేశ్వరి. ఇద్దరు పేర్లు ఆర్ఆర్ఏ.
పేరు మార్చిన అట్లుందని సిరి అని పెట్టింది ఇప్పుడు రీసెంట్గా.
ఓకే, డబల్ are. నచ్చిందా మీకు ఆ పేరు?
నచ్చకున్న హస్బెండ్ పెట్టిండు కదా.
నచ్చకున్నా తప్పదు ఇక, పెళ్లి చేసుకున్నాక ఏం చేస్తాం అట్లా. ఓకే, మీరు డ్రైవింగ్ లవర్స్ అయితే?
అవునక్క.
ఆటో ఎప్పుడు కొన్నారు మీరు?
నేను కొన్ని 10 సంవత్సరాల దగ్గర దగ్గర.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
ఇంటర్.
ఇంటర్ అయిపోయింది. ఇంటర్ తర్వాత మొత్తం auto driving.
Auto.
Okay, so auto డ్రైవింగ్లో ఏమో పరిచయమా మీకు? ఆహా.
ఆటో డ్రైవింగ్ పరిచయం.
మీ లైఫ్లో పాస్ట్లు ఉన్నాయా ఏమన్నా?
ఉన్నది.
ఎన్ని ఉన్నాయి?
ఒకటే. పెళ్ళైంది కానీ పెళ్ళైంది చెప్పాలా, పెళ్ళి కానీ చెప్పాలా?
ఎన్ని పెళ్ళిళ్ళైనాయి? ఎన్ని పెళ్ళిళ్ళైనాయి నాకు?
ఒకటే పెళ్ళి.
మరి ఏమో పెళ్ళయింది చెప్పాలన్నా పెళ్ళి కానీ చెప్పాలన్నా అంటే
మరి అది పాస్ట్లోనే అన్నారు కాక, అందుకే చెప్తున్నా.
అదే ఎన్ని ఉన్నాయి?
పెళ్ళైందా కాదని.
ఫస్టా సెకండా థర్డా అని
ఒకటే పెళ్ళైంది ఆమెనే.
జోకా
అంటే నాకంటే ముందు ఒక పాస్ట్ ఉండే, కాకపోతే
అట్లా. అవి నిజాలు.
నిజమే అక్క, అది ఒకటి ఉండే మరి, అందుకే పెళ్ళి.
అది బ్రేకప్ అయింది అంతే.
నీకేం అనిపించలేదా? అంటే ఇప్పుడు నార్మల్గా ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు ఇంకొకరు వచ్చి ఇంకొక అమ్మాయి గురించి చెప్తే జెలస్ ఫీల్ వస్తుంది.
వచ్చింది నాకు కూడా కొన్ని రోజుల దాకా మాట్లాడలేదు, తర్వాతకి
మాట్లాడలేవా? ఏమని బతిమలాడతారు
ఏదో ఇక బతాడుకోవాలి సాటుకు, ఏం చేస్తాం, ఒక నాలుగు మధ్య నాలుగు గోడల మధ్య ఏమైనా చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. బయటకు వచ్చిన అనుకో కామన్ తిరగాలి అంతే,
బయటకు వస్తే?
కామన్ తిరగాలి. ఇంట్లో పోతే పిల్లల చేతులు ఇవ్వడానికి పిల్ల కాక.
పెళ్ళి ఎన్ని మంత్స్ అయింది?
4 months
4 months.
4 months కాబట్టి అట్లా ఉంటుంది, కొత్త కొత్త మురుపు.
అయినా పర్లేదు, ఎన్ని రోజులు మేము ఇట్లా ఉంటాం.
సో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఆటోలో వెళ్తారా?
ఆమె షాపింగ్ పోవాలన్నా ఇట్లా టైం పాస్ తిరిగొద్దామని ఆటోలో ఇస్తా.
ఆటో దయ్యా.
ఇప్పుడు వీడికి రావడానికి కూడా
ఆటో ఎక్కాలి, ఆటో ఎక్కినాక పాట పెట్టాలి అంతే. అది పాట లేకపోతే ఆటో ఎక్కది. అప్పుడు ఆటో అసలు డెక్కులేదు కల్లా, ఆటో ఊతే నువ్వు గీ ఆటో పడ్డది అంటావు.
ఆహా, అవునా?
నేను ఆటో నడుపుతున్నా, నా ఆటో నెత్తిలో ఇట్లా పడేది, నీళ్ళు పడేది. అంటే పరద ఇరిగింది పైన, ఆ టాప్ ఇరిగి బరాబర్ నా నెత్తిలో పోక పడ్డది, ఇట్లా రంధ్రం పడ్డది. ఆ రంధ్రం పడ్డాక నీళ్ళు పడ్డది, ఇవి నవ్వేది ఇక.
ఓకే, ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ మీది?
3 years.
3 years
3 years love story. Okay, ఏమని ప్రపోజ్ చేశారు మీరు?
ఏమనక ఫస్ట్ మెసేజ్ చేసిన, కొంచెం కోపంగా మాట్లాడిండు. ఎవరు నువ్వు, నాకు ఎందుకు మెసేజ్ చేసినావు, ఫ్రెండ్స్ అంటే నాకు
అంటే కొత్త నెంబర్ వచ్చింది.
వస్తే అట్లా మాట్లాడతారా అమ్మాయి అయితే?
వందల.
కాదక్క పాస్ట్ ఉండే కదా, కొత్త నెంబర్ అంటే ఆమెనే అనుకున్నాను నేను, నాకేం ఎరక.
ఓ,
అయితే ఎవరు నువ్వు, నాకు ఎందుకు ఫోన్ చేసినావు, ఫ్రెండ్స్ అంటే నాకు చాలామంది ఉంటారు అంటే అప్పుడు కట్ చేసిన ఇక ఫోన్. కట్ చేసి నేను హాస్టల్కి వెళ్ళిపోయినా. హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాతకి మళ్ళీ వచ్చిన తర్వాతకి మళ్ళీ మెసేజ్ చేసిన. మళ్ళీ మెసేజ్
ఒకసారి తిట్టిండు సరిపోదా, మళ్ళీ చేసింది.
మళ్ళీ వేసింది ఆ నెంబర్ ఫీడ్ చేసుకున్నాను ఎందుకైనా మంచిదని అది కూడా ఉంది.
అబ్బాయిలు ఫాస్ట్ ఉంటారు కదా.
కాదక్క నెంబర్ ఫీడ్ చేసుకున్నా, మళ్ళీ వచ్చినప్పుడు చూసుకున్నాను అంతే అని. మొన్న వచ్చిన నెంబర్ మనకు గుర్తుకున్నది కాక ఎన్నో అవుతాయి ఆర్డర్ ఎవరంటే చాలామంది చెప్తారు, నెంబర్ ఫీడ్ చేసుకు పెట్టుకున్నాను ఎందుకైనా మంచిది, ఇది వేరేలాగా ఉందని. మళ్ళీ అదే నెంబర్కే మెసేజ్ వచ్చింది. అప్పుడు కనుక్కుని ఇక ఇట్లా ఇట్లా అని చెప్పగానే పలానా నేనే డైరెక్ట్ చెప్పేసిన. అంటే మనకి ఆ ఏరియా మొత్తం తెలిసి ఉంటుంది అక్క.
ఆ తర్వాతకి చిన్నమోరి దగ్గర కదా మీ ఇల్లు అని అడిగాడు.
అప్పుడే ఎట్లా కనిపెట్టేసిండు అనుకున్నా. ఒక 1 వీక్ కూడా పోలే, 4 డేసే పోయినా నేను హాస్టల్.
డీపీ ఏమైనా పెట్టినావా?
ఏం లేదు
ఏం లేదు, అది నా ఫోన్ కూడా కాదు, మా అక్క ఫోన్.
మరి ఎట్లా గుర్తుపట్టిండు?
మనకంత ఉంటుంది అక్క.
ఆహా!
అయితే ఈయన నేను చేసి నేను మాట్లాడిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్ ఫోన్ తోటి చెప్పించిండు.
మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఇట్లా పేరు చెప్పింది అంట, పేరు అవసరం లేదు కానీ
ఎవరు మీరు అని చేస్తే మా అక్క ఎత్తింది. మా అక్క ఎత్తంగానే ఇక్కడ మీది అలా అంటే మా చిన్న మోరు దగ్గర మా బావ వాళ్ళకి ఇట్లా ఫోన్ చేసిండేమో అనేసి నేను నా పేరు శోభ, మాది చిన్న మోరు అనగానే మా హాస్టల్ ముందు ఒక షాప్ ఉంటుంది, అన్నది కూడా అక్కడనే. ఆయన అడిగిండంట చిన్న మోరు దగ్గర వీళ్ళెవర్రా అని అంటే అప్పుడు మా ఇల్లు చూపించిండట. అప్పుడు గుర్తుపట్టిండు.
ఓకే. సో, ఇప్పుడు మ్యారేజ్ మీరు ఎట్లా మీ ఇంట్లో వాళ్ళ సమక్షంలో చేసుకున్నారా? లేకపోతే బయట చేసుకున్నారా?
ఇంట్లో వాళ్ళు అంటే బయట గుళ్ళే మా రిలేషన్, మా ఫ్రెండ్స్, మా అంటే తెలిసిన వాళ్ళు వచ్చారు కొంతమంది,
వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ రాలే.
మా ఫ్యామిలీ రాలే
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు.
ఓకే. మీకు అనిపించలేదా ఫ్యామిలీ లేకుండా మ్యారేజ్ చేసుకుంటున్నాం, ఇన్ని సంవత్సరాలు పెంచిర్రు ఆ టైప్‌లా?
అనిపించింది. కానీ అప్పుడు ఈయన కావాలని అనుకుంటే వాళ్ళు 20 years పెంచిర్రు, బాధ చాలా ఉంటుంది. కానీ అప్పుడు కొంచెం ఈయన మీద ఉన్న ప్రేమ
అలాని మైమరిపింప చేసిందంటావు. హ్మ్. సో, ఇప్పుడు కాల్స్ మాట్లాడుకోవడం ఏం లేవు.
అంటే వాళ్ళు మాట్లాడరు, కానీ నేను ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళకి కనబడకుండా చూసి వస్తా అంతే.
చూసొస్తావు కనబడకుండా.
అది నేను ఏ మీడియాలో చెప్పలే చూసి వస్తా అని, మీ మీడియాలో చెప్తున్నా.
మనకు తెలుసు కదా అక్క, తనకైతే ఉండదా, ఉంటుంది ఎవరికైనా.
అంటే వాళ్ళు చూడరు, కానీ నేనే చూసి వాళ్ళకి తెలియకుండా చూసేసి వస్తా.
సిబ్లింగ్స్ ఉన్నారా మీకు? ఎంతమంది?
ఒక బ్రదర్, వాడు కూడా మాట్లాడరు నాతోటి.
ఒక బ్రదరు.
మళ్ళీ టైమింగ్ కూడా తెలియదు మాకు, ఎప్పుడు ఎప్పుడు వస్తామో కూడా తెలియదు అట్లా.
ఆ! అంటే మీరు కూడా పోతారు తోడు.
మరి నేను పోతే ఆమె ఎట్లా అవుతుంది అక్క?
ఆహా!
మళ్ళీ నేను పోతే ఆడికి పోతే వాళ్ళు అక్కనే.
ఆ!
అత్తే
పట్టేసుకుంటే అట్లా మళ్ళా మీ హస్బెండ్‌కి నువ్వు ఒక్కదానివే.
మరి అవును కదా అక్క, అప్పుడు ఒక్కదే ఆమె లేకుంటే ఇప్పుడు నేను లేను కదా.
అంతే. హ్మ్. అంతే. అంతే.
ఎన్ని రోజులు అంటే ఆమె లేనప్పుడు నేను ఉన్నా, ఇప్పుడు ఆమె ఉంది కదా, ఇప్పుడు నేను ఉన్నాను కదా
మీ లైఫ్‌లో మీరెప్పుడన్నా అనుకున్నారా? నా లైఫ్‌లోకి ఇట్లాంటి అమ్మాయి వస్తది అని?
అనుకోలే. వచ్చినాక తెలిసింది, వచ్చిందిరా అనిపించింది. ఇక
అంటే వచ్చిందిరా బాబు కర్మ అనుకున్నావా?
కర్మ అయితే ఏం లేదక్క, మంచిగా చూసుకుంటుంది.
లేకపోతే మంచిగా చూసుకుంటది. ఓకే. మీ ఇంట్లో నువ్వు చెప్పడానికి ప్రయత్నించినావా? మీ లవ్ మ్యాటర్?
తెలుసు, మా ఇంట్లో మొత్తం తెలుసు.
ఓకే. తెలుసు. తెలిసినంక నీకు వేరే పెళ్లి చేద్దాం అనుకున్నారా?
అంటే వేరే పెళ్ళి చేద్దామంటే అప్పుడే మ్యాచెస్ చూస్తారు.
కాదక్క, ఫస్ట్ మేము ఇట్లా దొరికినాం, ఇట్లా దొరికిన తర్వాత మేము ఫస్ట్ పోయినాం. ఫస్ట్ మేము తీసుకెళ్ళినాం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బ్యాగ్ తీసుకుని పోయినా పెళ్ళి చేసుకుందామని. అప్పుడు ఈమెకి ఏజ్ లేదు.
హుహు.
అట్లా మళ్ళీ ఈమె రిటర్న్ వాళ్ళ ఇంటికి పోయింది, పోలీస్ స్టేషన్ పోయినాక
పోలీస్ స్టేషన్‌కా? ఎందుకు?
కేసు పెట్టారు వీళ్ళు కిడ్నాప్ చేసిన. అంటే మీకు మేము ప్రకారం ఏజ్ లేదు, ఆధార్ కార్డులో ఏజ్ ఉంది, అట్లా అని మనం తీసుకుని పోయారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే మేము కాలేజ్ నుంచి ఇంటికి పోయినాక ఫోన్ చేసింది అన్నట్టు. అంటే ఒక 1 month 2 months తర్వాత ఫోన్ చేసి ఇట్లా కొట్టిండు డాడీ నన్ను, ఇట్లా దొరుకుతుంది అని చెప్పేసి నాకు ఫోన్ చేసింది. ఇక ఆ టార్చర్ తట్టుకోలేక బాధ పోయి చచ్చిపోతాను పోయినా.
అబ్బా!
ఇంటి వెనక ఎక్కించుకొని వచ్చా, కార్ వేసుకొని పోయి.
ఈ ఎక్కించుకొని తీసుకొచ్చినావంటే ఇగ మళ్ళీ ఇంటికి పోలే.
పోయినా
ఆమె ఇంటికి పెళ్ళైనాక, పెళ్ళి కాక
మళ్ళా పోయినావా?
2 days ఉన్నాం, తర్వాతకి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాం.
వచ్చింది. మళ్ళీ 2 years back మళ్ళీ గ్యాప్ వచ్చి మళ్ళీ పెళ్ళి చేసుకున్నాం.
ఇప్పుడు ఇంట్లోకెళ్ళి వచ్చేసినావు ఇగ నువ్వు.
ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు నువ్వు అసలు ఏం ఆలోచించలేవా ఇక?
ఆలోచించిన, ఏడ్చినా కూడా.
అవునా? అసలు ఏం ఆలోచించినావు ఆ టైంలో నువ్వు?
అంటే వీళ్ళందరిని వదిలేసి పోతున్నా కదా, వీళ్ళు మా మమ్మీ మా డాడీని, మా మిల్కీ అనే ఒక డాగ్ ఉంటుంది, దాన్ని నేను ఎంత ప్రేమ మస్తు ప్రేమగా చూసుకున్నా. అవన్నీ వదిలేసేటప్పుడు వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది.
మీరు ఇంట్లోకి వెళ్ళి వచ్చేసిన అదే రోజు మ్యారేజ్ చేసుకున్నారా లేకపోతే టైం తీసుకున్నారా?
అదే రోజు మార్నింగ్ 10కి అట్లా వచ్చింది, ఈవినింగ్ వరకు పెళ్ళి అయిపోయింది.
అదే రోజు మ్యారేజ్ చేసుకున్నాను.
ఏ రోజు అది?
ఏమో ఒక రోజు గుర్తుకులేదు.
డేట్ అండి
మార్చ్
మార్చి
ఇజ్జత్
26.
26.
తీస్తున్నారు.
మరి రోజు అంటే మరి వారాలు ఉంటాయి కావాలనుకున్నాం.
అంటే తారీఖు తారీఖు.
రోజు అది వారం అంటేనేమో మంగళవారం 26 మార్చ్.
డేట్ అండి, డేట్ చెప్తే
అది అమ్మాయిల పవర్, అది అట్లుంటది ప్రేమ అమ్మాయిలది. ఓకే,
మార్నింగ్ 10కి వచ్చింది, ధనం వచ్చిన 12 అయింది, సాయంత్రం 4 గంటలకు పెళ్ళి అయిపోయింది.
సినిమా లెవెల్ సీన్ రీక్రియేట్ చేసిర్రు అయితే మీరు.
ఏదో ఒకటి చేసుకోవాలి అక్క బతకాలంటే.
ట్యాంక్ బండ్ దగ్గర ప్రపోజ్ చేసినావు కదా నువ్వు. ఈరోజు ఒకరినొకరు ప్రపోజ్ చేసుకుంటే మీ వ్యూవర్స్ అండ్ మా వ్యూవర్స్ చూడాలని ఇష్టపడుతున్నారు.
అయ్యో, ఎన్ని జన్మలకైనా నువ్వే నా హస్బెండ్గా రావాలని కోరుకుంటున్నా. I love you.
ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడవా?
I love you
అంతేనా?
అంతే సింపుల్గా.
If in case మీకు పిల్లలు పుడితే మీ ఫ్యామిలీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి నిన్ను దగ్గర తీసుకుంటారని అనుకుంటున్నావా?
అంటే ఎన్నో అనుకుంటాం, అది వాళ్ళ మనసులో ఉండాలి. వాళ్ళ మైండ్ సెట్ అయితే మనం చదవం కదా అక్క, వాళ్ళకు ఉందో లేదు.
మీ పేరెంట్స్ కదా, నువ్వు ఇన్ని డేస్ ఉండొచ్చినావు కదా, అంటే మా పేరెంట్స్ అట్లా ఏం కాదు మరీ అంత కఠినంగా ఉండరు అట్లా అనుకుంటావు కదా.
అట్లా అని నేను చెప్పలేను. కాకపోతే నేను చేసింది పెద్ద తప్పు కదా అక్క. చిన్న విషయం అయితే ఈజీగా తీసుకుంటారు,
తప్పని నువ్వు ఈరోజు ఒప్పుకున్నావు కదా, ఈ తప్పుని ఈరోజు నువ్వు ఒప్పుకొని రేపటి రోజు నా ఫ్యామిలీ వస్తలేదంటే మిస్టేక్ నీ సైడే ఉంటుంది. రేపు నీ పిల్లలు వచ్చి అమ్మమ్మ తాతయ్య అంటే కూడా చెప్పుకోవాల్సిన సమాధానం కూడా నీకే ఉంటుంది. అండ్ మీ మధ్యలో ఏదైనా గొడవలు వచ్చినా కూడా క్లియర్ చేయడానికి కూడా మీ ఫ్యామిలీ ఉండదు నీకు.
నేను సాల్వ్ చేసుకుంటా.
నువ్వు సాల్వ్ చేసుకుంటావు. సరే, నువ్వు సాల్వ్ చేసుకుంటా అన్నావు కాబట్టి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా. ఈ రోజుల్లో ఎన్నో సంవత్సరాలు, దాదాపు 8-9 సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్యలోనే గొడవలు వస్తున్నాయి. మరి మీ మధ్యలో అట్లా వస్తే ఎవరు మిమ్మల్ని కలిపేదని?
మాకు మేమే
మాకు మేమే ఎంత కొట్టుకుని తిట్టుకున్నాం,
అంతే.
చాలాసార్లు గొడవ పడతాం మేము కూడా,
చిన్న చిన్నగా పడతాం మాకు ఇంట్లో, కానీ మనకి ఎవరు లేరు, మనకు మనమే కాంప్రమైజ్ కావాలంతే. ఎంత గొడవైనా ఇంట్లో వరకే అంతే.
బయటికి వెళ్ళాం
ఈరోజు నువ్వు అన్నావు కదా నేను మా ఫ్యామిలీ నుంచి వచ్చేసిన తర్వాత చాలా బాధపడ్డా అని, అట్లా మీ ఫ్యామిలీ నీ గురించి బాధపడి ఉండదని అంటావా?
బాధపడతారు.
బాధపడుతుంది. ఇంకేం చేస్తుంటుంది?
బాధపడతారనే కదా అక్క నేను ఇప్పుడు తప్పు చేసిన అని ఒప్పుకుంటున్నా.
ఇక చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం చెప్పు, అంతే.
ఏం రాదు, ఏం రాదక్క.
ఏం రాదంటే
ఓకే, ఇప్పుడు స్టడీ నువ్వేం చేసినావు?
నేను కూడా ఇంటర్ చదివిన, ఇంటర్లోనే ఇంటర్ అయిపోయిన తర్వాతకి మా ఇంట్లో తెలిసింది. ఆ తర్వాతకి ఇంట్లోనే ఉన్నా.
అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి లవ్ మీది?
3 years
3 years అంటే క్లాసా కాలేజా?
college, inter first year.
college
Inter first ఇయర్లోనే ఒకటే కాలేజ్ ఇద్దరు.
నేను కాలేజ్ ఎక్కడ దక్క, నాది ఆటో కాలేజీ.
ఇంటర్ చదివినా అన్నావు కదా నువ్వు కూడా.
అంటే అప్పుడు అది నేను రాకముందుకు నాది ఎంత 10th అయిపోయి, అది 14, 15 అయిపోయింది నా 10th.
ఆహా, ఎంత ఉంటుంది మీ ఇద్దరికి ఏజ్ గ్యాప్?
6 సంవత్సరాలు ఉంటుంది.
ఓ
అంకులే.
నువ్వు అలాంటివి ఇప్పుడు
అంకుల్ ఆయన అంకుల్ని పెళ్లి చేసుకున్నావు అయితే. ఓకే.
అంటే
ఎప్పుడన్నా బాసం తోంపించినావా?
హ్మ్.
బట్టలు ఉతికిపించినావా?
హ్మ్.
ఇల్లు ఉతికిపించినావా?
అన్నీ ఎత్తాక ఆ సానుపూడే తాకిలకి నాకు సిగ్గేందుకు, నా ఇంట్లో నేను చేసుకోనికి.
అన్నీ చేస్తాడు.
పాపం.
కాదక్క జ్వరం వచ్చినప్పుడు మన ఇంట్లో మనకి ఎవరు లేరు చేస్తారు. అన్న పోయినా ఇక్కడ ఉంటారు, నాన్న ఊర్లో గ్రామ పంచాయతీ దగ్గర పనిచేస్తారు, నేను ఒక్కనే ఉండేది. మన పని మనం చేసుకొని బయటకు పోవాలి అంతే.
ఎప్పుడన్నా కొట్టినావా?
కొడతాయి చిన్న చిన్న.
కొట్టినావా అయితే? సో ఆటో క్లీన్ చేసుకుంటూ కూడా నువ్వు రీల్స్ చేసినావు కదా?
ఆమె ఆ వేరే పేరు ఉండే, అయితే ఆ పేరు తీసేసి ఆమెకు నచ్చలే, పేరు తీసేసింది ఆమెని.
నేను జరా
ఈ పేరు ఎందుకు నా పేరు కొట్టి అని ఆ పేరు ఇప్పుడు తీసేసింది, అందుకే
అట్లా ఆ పేరు పెట్టించినావా లేదా మరి?
అంటే మేము
కొట్టించిన.
అట్లా.
రీసెంట్‌గా కొత్తది కొనుక్కున్నాం. అయితే వేరే వాళ్ళది ఉంది నేమ్. అదెందుకు అనేసి ఆ!
మనది ఉండాలిగా.
అని తీసేసిన.
ఓకే.
ఆటో అంటే పిచ్చి, ఆటో ఆమె కోసం ఉన్నావు నిజానికి. ఇప్పుడు మళ్ళీ రీసెంట్
ఆటో అంటే అంత పిచ్చా?
ఆమెకు ఆటోలు ఎక్కాలి, షాపింగ్ పోయి రావాలి, డెక్ ఉండాలి.
అంటే అట్లా కాదు. కొంచెం సాంగ్స్ పెట్టి సౌండ్ ఎక్కువ పెడితే ఎట్లొస్తది? డీజే లెక్క వస్తది కదా!
ఎగురుతుంది అప్పుడు ఇక డ్యాన్స్.
ఆఫర్లు ఉంటాయి ఆ ఆటోలో. అప్పుడు 18,000 పెట్టేసి పెట్టించిన ఆటోలో డెక్ మస్తు వస్తుంది.
అదే డీజేలో కూడా మనకు నచ్చిన పాట పెట్టారు. ఆటోలోనైతే మన ఆటో కాబట్టి మనకు నచ్చిన పాట పెట్టుకొని ఎటంటే అటు పోవచ్చు.
ఉంటే మనం
హాస్టల్లో ఉంటే రోజు పొద్దున వచ్చేది, సాయంత్రం వచ్చేది, పొద్దున వచ్చేది. హాస్టల్లో బాల్కనీలో నిల్చుని
అంటే నేను ఆటో కిరాయిలు కొట్టేది, అటు సైడ్ తీసుకొచ్చేది కాబట్టి కొత్త పోతే ఆరం కొడితే బయటకు వచ్చిపోయేది.
అంతే, మాట్లాడుకోవడం లేదు, ఓన్లీ చూసుకోవడం.
ఉండి చూసుకోవడాలి.
అప్పుడు నీ చూపులే అంటే కానీ
పాడిస్తా పాడిస్తా మీతో పాటలు కూడా తొందరలో. ఓకే. పొలంలో నాటేనికి రాదు నీకు అని చెప్పేసి కొంతమంది కామెంట్లు ఒకటి నిజమేనా అది?
అక్క ఇగో ఎవరైనా పెట్టుకొని వాళ్ళు వచ్చి చూస్తే అక్క తెలిసే మన నిజమేటైనా మన పొలంలో వేసుకుంది అట్లా
అంటే నాకు నిజంగా రాదు కానీ అందరు వేస్తారు కదా,
నేను అడిగింది అదే అడిగిన నాటేయడం వచ్చా అని
నేర్చుకుంటా. రాదక్క నేర్చుకుంటుంది ఒక్కసారి.
రాదు కానీ నేర్చుకుంటున్నా.
తన కోసం.
తన కోసం అని కాదు, టైంపాస్,
హ్యాపీనెస్, ఆమె హ్యాపీనెస్.
నా హ్యాపీనెస్.
వద్దని చెప్పి నా కూలోళ్ళు వచ్చిర్రు, అక్కడ కూర్చున్నా వద్దంటే నన్ను తిట్టుకుంటే వాళ్ళతోనే చెప్తుంది. ఏం చెప్పాలి, ఆమె ఇష్టం.
ఎంత మంచి హస్బెండ్ దొరికిండు, మంచిగా ఇంట్లో ఉండాలి నువ్వు.
ఇంట్లో ఉండదు, తిప్పుకరావాలి మనం, టైం పాస్ చేద్దాం అంటే రోజు తిరుగుతాం,
ఆహా, రోజు తిరుగుతారు ఆటోలా? Very good.
ఒక్కసారైనా తీసుకోవాలి అంతే. బావి కాడ తీసుకోవద్దా, ఎవరేమనుకున్నా మనకు వాళ్ళకి సంబంధం లేక మనతో తను ఉంటుంది. ఆమె హ్యాపీనెస్ మనకు కావాలి.
అంతే. ఓకే, నువ్వు ఒక పాట పాడినావు కదా, అది ఎలుక గురించి, ఒకసారి ఆ పాట పాడవా?
అది రీసెంట్ మొన్ననే నా బర్త్డే రోజు అక్క, రీసెంట్ నా ఇంటికి రోజున ఎలుక పాట నిజంగా ఇచ్చింది, అదే ఎలుకని పట్టుకొని ఇచ్చిన
బర్త్డేకి నీ గిఫ్ట్ ఎలుక పాట. ఎలుక పాట బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన ఎలుక పాట వాడు.
అంటే మా ఇంట్లో ఎలుకుందక్క, అది మొత్తం ఇల్లంతా తిరుగుతుంది, బోళ్ళన్నీ కింద పడేస్తుంది.
మీ ఇంట్లో కూడా ఎలుకలు ఉన్నాయా?
బోలో.
అది పాట మీకోసమే ఇనురు. ఆ పాట పెట్టుర్రి, ఎలుక ఏడున్నా మీ దగ్గరకు వస్తుంది.
నిజంగా రీసెంట్ పడ్డదాక ఎలుక
ఒక టమాటా పెట్టిన, మళ్ళా టమాటా పెట్టి కథం పొద్దున పాట పాడినో లేదో గంట సేపటికే పడ్డది.
అట్లా పాట పాడితే ఎలుకలు పడతాయి, మీకేం తెలుసు?
ఆర్డర్ గట్టిగా వాడరు, లేకపోతే బాక్స్లో వేసుకోరు, రికార్డింగ్ చేసుకోరు.
ఇప్పుడు వాడు ఒకసారి పాట.
ఎలుకమ్మ ఓ ఎలుకమ్మ ఒక్కసారన్నా బోన్ల వాడమ్మ, నీకోసమే మేము ఎదురు చూస్తున్నాము, టమాటా పెట్టి మేము లేనప్పుడు ఇల్లు అంతా చదురుతావు, నీకోసమే గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఎలుకమ్మ ఎలుకమ్మ ఓ ఎలుకమ్మ.
మంచి పాటను కూడి పడేసేయండి కదా.
వాడమ్మా
నాకు ఎంత ఇష్టం తెలుసా పాట, వానమ్మ వాన చినుకమ్మ.
మస్తు ఉంటుంది అక్క పాట. పాట బాగుంటుంది.
మీరు దాన్ని ఎలకమ్మ ఓ ఎలకమ్మ.
కాదక్క, అమ్మకు నవ్వు వచ్చేలాగా మేము వాడుకో, అంటే పాటను చెడగొట్టాలని కాదు, మన హ్యాపీనెస్.
సో ఆ పాట వినంగానే మీ ఫీల్ ఏంది?
ఫుల్ నవ్వుకున్నాం అక్క, మామూలుగా కింద వాడి బొరి అడుగు.
సో మీ హస్బెండ్ డ్రింక్ చేస్తే మీకు ఇష్టమా?
అట్లేం లేదు.
సపోర్ట్ ఏ నువ్వు తాగునే పక్కన కూర్చుంటా అంటావు కదా.
ఆహా అట్లేం లేదక్క, ఫ్రెండ్స్ వస్తారు కదా.
అంటే ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్, అన్న వాళ్ళు ఇట్లా, అంటే ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ వాళ్ళు.
ఎప్పుడు అంటే ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి తాగుతాడు. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అదైనా పర్సనల్గా ఒక్కసారి కూడా తాగని అదే కలిపియ తాగకని చెప్తా.
కల్పిస్తావా? కలిపియవు. సో ఇప్పుడు డ్రింకింగ్ చేసే హస్బెండ్ ఉండొద్దు అట్లా ఏమైనా అనుకున్నావా ముందు?
ఫస్ట్ చెప్పిన కొన్ని రోజులు మానేసిండు, మళ్ళీ తర్వాత పెళ్ళైనాక
అట్లా
అంటే పెళ్ళి కాకుండా ఆయన అంటే చెప్పిన, అప్పుడు చెప్పిన కొన్ని రోజుల తర్వాత, మా తర్వాత అయినప్పుడు కూడా చెప్పేది.
ఆమెకు చెప్పలేవు అప్పుడు?
చెప్పినప్పుడు కొన్ని
కపుల్స్ మధ్యలో ఒక అంతాక్షరి పెడితే ఎట్లుంటుందని ఒక థాట్ వచ్చిందనమాట వీళ్ళు ఎలకమ్మ పాట నేను విన్న తర్వాత. అంతాక్షరి ఆడుకుందామా మా మీకే ఫస్ట్.
మయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ.
రాజు మీదనే పడుతుందట రాజు.
ఆట నాకు తెచ్చినే పిల్ల నగంగా, తినమని చేతికిచ్చిందే పిల్ల నగంగా, ఆకు మీద మన్ను వాడైరో అయ్యో నా రాజు, నీ మీద మనసు లేదేమిరో పిల్లగా నా రాజు, నా మీద మనసు లేకుంటే పిల్ల నా గంగ, అడుగుల్లో మందు వస్తానే పిల్ల నా గంగ, అడుగుల్లో మందు వత్తేరో అయ్యో నా రాజు, అవ్వయ్య కుక్క బిడ్డనురో పిల్లగా నా రాజు.
రంగు రంగులింటి కాడ రాయి చెట్టు పొలం కాడ మొన్నగొన్న పట్టు చీర 10 ఒక్కలాయరో జోగులల్లా ఎంకటి, నా ఎందు పాపం లేదు రో జోగులల్లా ఎంకటి.
ఆటో వాణ్ణి నేను నన్నాగం చేయకే జాను, డ్రైవరుగానే నేను గాడి తప్పితే ఏమైపోను, ఎప్పుడో ఒకప్పుడు నువ్వు వస్తావన్నా చిన్ని ఆశతో ఇప్పుడు ఇంకెప్పుడు ఎదురు చూస్తూనే ఉంటా రెండు కళ్ళతో, అల్లారు ముద్దుగా పెంచారు నిన్నే బంగారు బొమ్మలే చూసుకుంటా, నా పక్క నువ్వు ఉంటే ఓటమిని ఓడించి కష్టాల కడిలో గెలుచుకుంటా, నువ్వు బాగుంటే చాలే ఎవరి ఇంట ఉన్నా గాని సంతోషమేలే.
కొడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండగా పాసిపోయిన రొట్టెలకు పోతీవా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాను.
కొడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి, ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు ఒక్కోయినాదా ఒక్కదాన్ని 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 పోయి అందమైన దాన్ని ఇంట్లో నేను ఉండంగా పక్కదాని నువ్వు ఒక్కదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని
ఒక్కదాన్ని ఉండలేను ఉండలేను సక్కంగా మన ఇల్లు దొక్కైనాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి పట్టకునాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. ఓ పిల్లగా వెంకటేష్ చూడకపోతున్నావో కానకపోతుంటావో నా పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో
వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో నా పిలగ వెంకటేష్ చూడకపోతుంటావో కానకపోతుంటావో.
అదే ఇప్పుడు ఈ వెంకటేష్ తీసి రాజు అని పెట్టి నువ్వు పాట పాడు.
పాడింది అక్క. ఇలా పొద్దుగాల బస్ స్టాండ్లో వస్తుంటే రీసెంట్గా ఇలా పొద్దుగాల బస్ ఎక్కుతున్నాం అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు బస్సులో.
అవునా?
మనం బోనం కుదిరే పాట పాట వేసుకుంటుంది అన్నేగా.
పైసలేమో లేకపాయే, బస్సులేమో రాకపాయే, కూజరేమో మర్చిపోయినా.
కుదరేమో ఆగపాయే.
అదే కూజరేమో ఎల్లిపాయే, ఆటోలేమో ఆగపాయే. కూజర్కి పోదాం ఫ్రీ బస్ ఉంది కదా అక్క, యూజ్ చేసుకున్నా నేను కూడా. అంటే ఎక్కువ యూజ్ చేసుకోను నేను, ఆటోనే యూజ్ చేస్తా. ఓ పిల్లగ రాజన్న చూడక పోతుంటావో కానక పోతుంటావో.
రాజయ్య అని రాజన్న ఎందుకు?
పాట రాజన్న అంటే టైటిల్ బాగుంటుంది, రాజయ్య అంటే పెద్దోళ్ళకి పోతుంది.
ముసలాయన లెక్క మా ఆయన కొంచెం అంకులే కానీ మరీ ముసలాయన అక్క.
ఏం కాదు,
కంటి నిన్న కన్నీళ్ళున్నా నటనేంటే నీ కానటనేంటే
పాడొచ్చు కదా.
నాకు రాదు
మనసార విప్పి చెప్పరాదే గుండె నిండా బాధే ఉన్నా.
నా బాధేందే పాడు.
అంతే.
అయిపోయిందా?
అంటే ఒక పాట.
సరే వ్యూవర్స్ కోసం పాడు. వ్యూవర్స్
కాలికి గజ్జె కట్టి డప్పేమో జబ్బకేసి దరువు కొడుతుంటే చూడాలేరా, నీ డప్పు సప్పుడుకు నా గుండె సప్పుడు ఏకమై లోకమే మరిచెరా. ఓ చిన్నవాడా నవన్నె కాడా పచ్చబొట్టేసుకున్న నా గుండె కాడా అంబానీ నెక్కిరారా నాది జంబౌడా ఓ రాజకుమారా.
నాది జంబావుడా ఓ రాజకుమారా.
ఏదో చేసావు మాది గదరా మంత్రాలు చేసినట్లయితందిరా మనసంతా నీ వైపే గుంజుతందిరా.
ఇప్పుడు మీ వ్యూవర్స్ అందరూ ఇదంతా చూసిన తర్వాత మస్తు ఎంటర్టైన్ అవుతారు.
కావాలక్క వాళ్ళ కోసం అక్క మనం వీడియోలు చేసేది, వాళ్ళు లేకుండా మనం ఎక్కడ ఇక్కడ కూర్చున్నట్లు లేము కదా.
అంతే.
వాళ్ళు సపోర్ట్ ఇస్తేనే మేము ఇక్కడ.
మీ మదర్కి ఏమైంది అసలు?
క్యాన్సర్
అవునా? ఓకే.
మేము చిన్న ఉన్నప్పుడు 14 13 years ఉండొచ్చు అక్క. నాకు అంత అప్పుడు ఈ జనరేషన్ స్పీడ్ ఉంది, అప్పుడు మాకు అంత లేదు కదా.
అప్పటి నుంచి ఎవరు డాడీ చూసుకున్నారా?
డాడీ చూసుకుండు, మేము కొన్ని రోజులు అయినాక మేము పని నడుచుకున్నాం ఇంటి దగ్గర, అన్న కూడా, అన్న నేను.
చిన్న చిన్న పిల్లల పైన రేప్ అటెంప్ట్ చేసుడు ఇదంతా కూడా, వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును అసలు ఇది వేస్ట్ అక్క మగవాళ్ళు, ఇదంతా కామంతోనే జరుగుతుంది అక్క. అట్లా వాళ్ళ ఇంట్లో చెల్లెలు అక్కడ ఉంటే వాళ్ళు జరగపు, దేని వల్ల అట్లా చేస్తారు నాకు తెలిసి అయితే. ఆ విలువ తెలిసిన వాళ్ళు అట్లా ఎవడు చేయడు ఈ భూమి మీద, నాకు తెలిసినది అయితే అదే.
ఆడవాళ్ళ విలువ తెలియని వాడే చేస్తారు అది.
అండ్ ఫ్రీ బస్ పథకం వచ్చిన తర్వాత
అక్క ఫ్రీ బస్సు పెట్టి అయితే వేస్ట్ అక్క, పెట్రోల్ వేస్ట్, ఏదైనా పెట్టాను కానీ ఫ్రీ బస్ అయితే వేస్ట్. అంత ఆడలో ఉంటారు, మొగలు పైసలు పెట్టుకుంటారు, సీట్లు ఇస్తలేరు అక్క. నేను ఇలా అదే పరిస్థితి నాది. ఇగో నిలబడుతుంది బ్యాక్ మీద అడుగు, ఇక బొడుసు వచ్చింది అక్క.
అయ్యో! పాపం నిలబడ్డావా?
పొద్దున్ననైతే 2-3 బస్సు 2-3 బస్సులు వెళ్ళిపోయినాయి మొత్తం.
అది
ఫుల్.
ఫుల్ మళ్ళీ నిలబడవుతారు అక్క, ఘోరం
మొత్తం ఫుల్ టైట్.
హ్మ్.
ఉన్నది పాపం. మా ఆటో డ్రైవర్ బతుకులైతే ఘోరం. ఇంకా 200 అయితే 200 డీజిలే పోతుంది, పొద్దు దాకా నడిపిన ఏం లేదు.
మరి ఇంట్లో ఎట్లా వెళ్తుంది ఇప్పుడు మీకు?
అప్పులక్క. ఇప్పుడు మనం వేరే పని చేయలేరు, ఆటో డ్రైవర్లు వేరే పని చేయలేరు. ఇప్పుడు ఆటో ఈడ ఉంటుంది, అసలు నిజానికి చెప్పాలంటే ఆటో పోతుంటే ఆటో ఇంకా బస్సు వస్తుంటుంది. ఆ బస్సును చూసి ఆటో ఆపకుండా ఆపుతారు ఫస్ట్, బస్సు రాగానే పంపిస్తారు.
హ్మ్.
ఘోరం ఉన్నది ఆటో డ్రైవర్ చెప్పుకుంటే మస్తు బాధపడతారు. ఒక్కొక్కరు ఏడుస్తారు, ఫైనాన్షియల్ కట్టలేక డైలీ ఫైనాన్షియల్ తీసుకుంటారు కొందరు.
కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవునక్క ఎంత ఘోరం నా తీసేయాలక్క.
ఫ్రీ బస్ తీసేయాలక్క.
చాలామంది తిడుతారు అక్క, ఫ్రీ బస్సు పెట్టకుండా నువ్వు ఏదైనా చెయ్యి, కానీ ఫ్రీ బస్ అయితే పెట్టొద్దు, చాలా నష్టపోతారు ఆటో డ్రైవర్లు అయితే.
సో, పెళ్లి చేసుకునేటప్పుడు అరుంధతి నక్షత్రం కనిపించిందా?
ఏం కనబడలే, మబ్బులాగా పడాక.
కనబడ్డదంటే కనబడ్డదని చెప్పినట్టుండు కదా! మరి ఎందుకు చెప్పినావు కనబడ్డదని?
కనిపించిందా అంటే
అది చెప్పాలక్క, చెప్పపోయినాం అనుకో చుట్టుపక్కల వాళ్ళు వేసుకుంటారు.
ఫోటోగ్రాఫర్ అరుణ్ నక్షత్రం అటు చూపి అనగానే చూపించేయండి
అరుంధతి నక్షత్రం ఇట్లా చూపి అన్నాడు,
హ్మ్.
అంతే.
ఎందుకు చూపిస్తారు అసలు అది?
నాకు తెలియదు అక్క. తర్వాత ఈమె చూపిస్తుంది కదా సుక్కలు, అందుకే.
పాపం చుక్కలు చూపించే ఆమెలాగా ఉందా?
ఏ లేదక్క, అంటే జోక్ అక్క ఇది, మరి అంటేనే నాకు అను
హ్మ్. ఆ! గట్లా అంటే మరి మా వ్యూవర్స్ కూడా ఫీల్ అవుతారు. అమ్మాయి అంత లవ్ చేసింది మనం.
వ్యూవర్స్ ఏం లేదు, మంచిగా చూసుకుంటుంది పాపం. తను లేకుండా మనం లేము అసలు.
హ్మ్.
అంటే ఈమె రాకుండా కూడా కొంచెం ఉండే మాకు ఫాలోయింగ్.
హ్మ్. మీ ఇద్దరు కలిపి ఒక మంచి సాంగ్ చేయండి.
పట్టుకైతే బొమ్మంటే ఓడు నా మగడు పానం మంచిగా లేదంటాడు.
రీసెంట్గా ఇప్పుడు నాకు సాంగ్ ఇచ్చిరాక ఒక అన్న ఇచ్చిండు, అది నెక్స్ట్ మంత్ షూటింగ్ ఉంది యూట్యూబ్లో, కొత్త సాంగ్ ఇద్దరం, మళ్ళీ ఇంకా 1 మంత్లో షూట్ ఉందట.
హ్మ్. ఓహ్! Okay. Anyway all the best for your bright future.
Thank you అక్క.
So చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే keep watching Vedhaan TV. Tata, bye bye.